మంగళవారం గ్రేటర్ వరంగల్ పదిహేనవ డివిజన్ గొర్రెకుంట గ్రామంలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ కార్యక్రమంలో పరకాల శాసనసభ్యులు శ్రీ revuri prakash reddy పాల్గొన్నారు. ఈ సందర్భంగా కొబ్బరికాయ కొట్టి ఇళ్ల నిర్మాణ పనులను ప్రారంభించారు. అనంతరం మొగిలిచెర్ల గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు వేదికలో అరవై మూడు మంది ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులకు మంజూరు పత్రాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదల సంక్షేమమే కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వ ధ్యేయమని, ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణ పనులను త్వరితగతిన పూర్తి చేయాలని అన్నారు. లబ్ధిదారులకు విడుదల వారీగా ఐదు లక్షలు అందజేయటం జరుగుతుందన్నారు. ప్రభుత్వం సూచించిన నిబంధనల మేరకు ఇళ్లను నిర్మించుకోవాలని, అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రాధాన్యతా క్రమంలో దశల వారీగా ఇందిరమ్మ ఇండ్లను పంపిణీ చేస్తామని అన్నారు. ఉచిత ఇసుకను పంపిణీ చేస్తామని, అలాగే ప్రభుత్వ ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులు మహిళా సంఘాల ద్వారా రుణాలు తీసుకోవచ్చని అన్నారు.
బాగుపడతాయి. బంగారు తెలంగాణ మీ అందరికీ కూడా మీ కుటుంబాలు ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి కృషి చేస్తానని చెప్పి తెలంగాణ సెంటిమెంట్తో అధికారంలోకి వచ్చిన చంద్రశేఖరరావు గారి కుటుంబం చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకున్నట్టుగా తెలంగాణ పేరు చెప్పి తన కుటుంబం బాగుపడ్డాది, తన కుటుంబం కోట్ల కొద్ది సంపాదించింది, కానీ తన కుటుంబంలో ఉన్న వాళ్ళకు పదవులు సంపాదించుకున్నారు, కానీ గరీబ్ వాళ్ళకు ఒరిగింది మాత్రం ఏదీ లేదు అనేది ఒకసారి మనం పది సంవత్సరాల తర్వాత చూసుకుంటే గరీబ్ వాళ్ళ బతుకులు ఎట్లున్నాయి అంటే మన దగ్గర శాస్త్రం ఉన్నది, ఎక్కడేసిన గొంగలు అక్కడే ఉన్నది అంటా ఉన్నాం. అంటే ఎలాంటి అభివృద్ధి లేదు అని. తెలంగాణ వస్తే మన బతుకులు బాగుపడతాయి అనుకున్నాం, కానీ బాగుపడ్డాయా ఒకసారి ఆలోచించుకోండి. తెలంగాణ రాకముందు ఏదైతే ఆంధ్ర నాయకత్వం మనను దోసుక తింటున్నది అన్నామో దానికన్నా ఎక్కువ చంద్రశేఖరరావు కుటుంబం దోసుక తిన్నది అనే విషయము ఇప్పటికే మీ అందరికీ అర్థమై ఉంటుంది. ఎందుకంటే ఒకటే మాటలో చెప్తాను మీకు, పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డది మన రాష్ట్రం. ధనిక రాష్ట్రం మన రాష్ట్రం అంతకుముందు, అంటే విడిపోయేటప్పుడు మంచి ధనిక రాష్ట్రం. కానీ పది సంవత్సరాలు చంద్రశేఖరరావు కుటుంబం పరిపాలనలో అవినీతి పరులైన శాసనసభ్యులు కానీ లేదా ఆ పార్టీ నాయకత్వం వల్ల కానీ ఇవాళ ఎనిమిది లక్షల కోట్ల అప్పు ఈ ప్రభుత్వానికి వారసత్వంగా వాళ్ళు అందించడం జరిగింది. ఎనిమిది లక్షల కోట్లు అంటే ఒక్కొక్కరికి అర్థం కాకపోవచ్చు. ఇవాళ కడుపులో ఉన్న బిడ్డ భూమి మీదకి వచ్చే అట్లా ఉన్నాయా? నిజంగా చెప్పండి, చా తాగించి పని చేసి పెట్టాలి మీ మా వాళ్ళు. విన్నారా? మా వాళ్ళు చా తాగించి పని చేసి పెడతారు, అంతేనా? అక్కడక్కడ ఎవరో ఒకడు ఉంటాడు తప్పు చేసేటోడు. తప్పు చేసేటోడు ఉంటే నాకు ఫోన్ చేయండి, చక్కగా వాళ్ళ సంగతి నేను చూసుకుంటాను. నాకు ఒకటే నిర్దిష్టంగా చెప్పిన, ఇందిరమ్మ ఇళ్లలో మీకు ఇంత చాదాగించి పని చేసి పెట్టవలసిందే. కళ్యాణ లక్ష్మి మీకు ఇంత చాదాగించి పని చేసి పెట్టవలసిందే. షాదీ ముబారక్, అదేవిధంగా ముఖ్యమంత్రి గారి సహాయ నిధి. నేను మా వాళ్ళందరికీ చెప్తున్నా, అదొక పుణ్యకార్యం. మన ప్రజలు మనకు ఒక అవకాశం ఇచ్చారు, వాళ్ళకి ఇవి ఇస్తే మనకి ఇంతో అంతో పుణ్యం వస్తుంది. అందుగురించి ఎక్కడ మాత్రము మొన్న మీటింగ్ వచ్చింది ఆ పరకాల. ఎందుకు చెప్తున్నానంటే మా వాళ్ళకి ఏమైనా అవసరం పడితే నేను పని చేసి పెట్టుకుంటాను, అది ఆపరికేమి అక్కర్లేదు. ఎందుకంటే వాడు ఇంట్లో పిల్ల పిల్లలు పోగా ఎమ్మెల్యే కార్యక్రమాలలో మాత్రము మనం చాదాకిచ్చి పని చేయవచ్చు, దీంట్లో ఏం అనుమానం లేదు. రెండోది, కష్టపడ్డ కార్యకర్తకు, నష్టపోయిన కార్యకర్తకు వెనుక ముందు ఆదుకునవలసిన బాధ్యత నాకున్నది, నేను ఆదుకుంటా, అది కూడా పబ్లిక్లో చెప్తాను. వాడు ఎన్ని గంటలు చేసే పని మా వాడు చేస్తాడు, తప్పేమో కష్టపడితే పది రూపాయలు సంపాదించుకుంటాడు, తప్పేం లేదు కదా. ఎందుకంటే తప్పదు ఇది. ప్రస్తుతం ఉన్న ఈ వ్యవస్థలో వాళ్ళు పది సంవత్సరాలు తప్పుడు కేసులు పెట్టిండ్రు, వాళ్ళ మీద అట్రాసిటీ కేసులు పెట్టిండ్రు, ఎన్నో ఇబ్బంది పడి జెండా మొత్తనే ఈరోజు గవర్నమెంట్ వచ్చింది. ఇక్కడ ఎమ్మెల్యేగా మీ ముందు నిలబడ్డాను నేను. ఉన్నప్పుడు వాళ్ళని కూడా చూసుకుంటా, దానికి ఏమి కానీ వెనక ముందు అవుతుంది. ఒకసారి అందరికీ చేయలేము, ఇంతకుముందు కదా చెప్పినట్టుగా ఏదో కానీ నా బాధ్యత అటు మీకు సేవ చేస్తా, ఇటు మా కార్యకర్తలకు సేవ చేస్తా. కానీ ఎవరిని ముంచి కాదు, మా కష్టం మేమే పడతాం, మాది మేమే చేసుకుంటాం. దయచేసి ఈ ప్రభుత్వాన్ని ఒకటే కోరుతాను, మీ దీవెన. ఇవాళ రైతులను చూసినారా? అమ్ముతారా? తింటానా లేదా?